500 वर्ष पहले बाबर के एक सिपह सालार ने जो काम अयोध्या में किया था, जो काम संभल में किया था और जो काम आज बांग्लादेश के अंदर हो रहा है, तीनों की प्रकृति, तीनों का डीएनए एक जैसा है।
అందరికీ నమస్తే. యోగి ఆదిత్యనాథ్ గారు ఈయన మాట్లాడితే రామబాణంలాగా తగులుతుంది చాలామందికి. సో ఈయన ఒక 2 డేస్ బ్యాక్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, ఎవరైతే మొఘలులు ఉన్నారో, లేకుంటే అయోధ్యలో కానీ లేకుంటే సంబల్లో ఏదైతే గుడిని కూల్చారో అలాంటి డిఎన్ఏనే కొందరికి భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఉంది అని స్టేట్మెంట్ ఇచ్చారు. అంతకుముందు యోగి ఆదిత్యనాథ్ గారే బటెంగేతో కటెంగే ఇలాంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. చాలామంది చెప్పేది ఏంటంటే, ఇలాంటి ప్రో హిందుత్వ లేకుంటే హిందువులని ఏకం చేసే ఈ పద్ధతులు ఏవైతున్నారో దీనివల్లనే మహారాష్ట్రలో గెలిచారు అంటే బీజేపీ అన్నట్టు చాలామంది చెప్తారు. మరి యోగి ఆదిత్యనాథ్ ఫ్రెష్గా ఇచ్చిన ఈ స్టేట్మెంట్ల వెనకాల ఏముంది? సో ఒకటి మీరు చూడండి ప్రేక్షకులు, అయోధ్యలో కానీ సంబల్లో ఏం జరిగింది ఇది ఆల్రెడీ మనం చూసాము. బాబర్ అనేవాడు లేకుంటే ఇతర దేశాల నుంచి వచ్చిన ఈ జిహాదీ మూకలు, ఈ తీవ్రవాదులు అయోధ్యలో రామమందిరాన్ని కూల్చారు. అలాగే సంభల్లో ఉన్న గుడిని కూడా కూల్చారు. అంతేకాదు, సంభల్ యాక్చువల్గా అది మస్జిద్గా కన్వర్ట్ చేయబడిన అది ఏఎస్ఐ ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్. అంటే అది ఈ ముస్లింల చేతిలో ఉండకుండా ఏఎస్ఐ ఆధీనంలో ఉండాలి. సో ఏఎస్ఐ సర్వే చేయడానికి కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్తే కూడా అక్కడ రాళ్లతో రువ్వడము, ఒక 10-15 మంది పోలీసులు కూడా ఇంజూర్ అయ్యారు, గాయాల పాలయ్యారు. అలాగే పిస్టల్స్ అంటే బుల్లెట్లు కూడా షూట్ చేశారు. ఈ బుల్లెట్లలోనే ఒక 5గురు మరణించారు. పోతే చంపింది పోలీసులు కాదు, ఇది అక్రమంగా పాకిస్తాన్ నుంచి వచ్చిన గన్నులు ఏవైతున్నాయో, బుల్లెట్లు ఏవైతున్నాయో దానితో చచ్చిపోయారని పోలీసులు చెప్తున్నారు. అంటే ఈ 5గురు ముస్లిమ్స్ జిహాదీలు ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళు చచ్చిపోయింది పోలీసుల బుల్లెట్ల వల్ల కాదు, వాళ్ళలో వాళ్ళే కాల్చుకొని చచ్చిపోయారు అని. ఈవెన్ మనం చరిత్ర కూడా చూసినా అండి, ముస్లింలలో కూడా చాలా కల్ట్స్ ఉన్నాయి, అంటే డివిజన్స్ ఉన్నాయి. సున్నీలు అంటే షియాలకి పడదు. అలాగే సున్నీలలో కూడా అనేక తెగలు ఉన్నాయి, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారు. సో ఇక్కడ ఈ ఐదుగురు చచ్చిపోయింది కూడా ముస్లిమ్స్ వాళ్ళలో వాళ్ళే షూట్ చేసుకుని చచ్చిపోయారని. సో ఈ జిహాదీ మెంటాలిటీ గురించి యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతున్నారు, ఈ డిఎన్ఏ గురించి మాట్లాడుతున్నారు. ఒక రకంగా చూస్తే ఇక్కడ ఉన్న ఏ ముస్లిం డిఎన్ఏ కూడా అక్కడి నుంచి, అంటే టర్కీ నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ డిఎన్ఏతో మ్యాచ్ కాదు. మరి ఈయన ఏ డిఎన్ఏ గురించి మాట్లాడుతున్నారు అంటే ఈయన మాట్లాడుతున్న డిఎన్ఏ జిహాదీ డిఎన్ఏ. అంటే ఈ తీవ్రవాదము, టెర్రరిజము, లేకుంటే గుళ్ళని కూల్చడం ఏదైతే ఉంది కదా, దాని గురించి మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే కాంటెక్స్ట్ కూడా చాలా క్లియర్ అండి. ఇదే ప్రాబ్లం ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతుంది. ఇస్కాన్ ఎవరైతే చిన్మయ దాస్ గారు ఉన్నారో ఆయనను అరెస్ట్ చేశారు. ఈయనని చంపేయాలి, ఉరివేయాలని చెప్తున్నారు. అలాగే లాయర్ని కూడా ప్రొవైడ్ చేయట్లేదు. అంటే ఈ జిహాదీ డిఎన్ఏ ఏదైతే ఉందో దాని గురించి యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతున్నారండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే 500 సంవత్సరాల క్రితం ఈ బాబర్లు, ఔరంగజేబులు ఎవరైతే ఆ దేశాల నుంచి వచ్చారో వాళ్ళ ఆలోచన అక్కడ అప్పుడు ఎలా ఉందో, ఇక్కడ ఉన్న కొందరు తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, జిహాదీలు ఉన్నారో వాళ్ళ ఆలోచన కూడా అలాగే ఉంది. అంటే మార్పే లేదన్నమాట. ఈ ఆలోచన అంతా రావడానికి కారణం ఏంటి అని అంటే ఈ జిహాదీ మెంటాలిటీయే. దీనివల్లనే వీళ్ళు చూడండి, హనుమాన్ ప్రొసెషన్ జరిగిన, రామ్నవమి ప్రొసెషన్ జరిగిన రాళ్ళు వేస్తారు, పెట్రోల్ బాంబులు వేస్తారు, గన్లతో షూట్ చేస్తారు. అంటే వీళ్ళ పద్ధతిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఈ డిఎన్ఏ గురించే మన యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతున్నారు. సో మరి ఈ డిఎన్ఏ అంత ప్రమాదకరమా అంటే రాబోయే కాలంలో భారతదేశానికి అతిపెద్ద ముప్పు రాబోతుంది ఈ జిహాదీ డిఎన్ఏ వల్లనే. కాబట్టి మనమే కాదండి, ఈవెన్ షియాలు, అహ్మదీయాలు, ఇంకా వేరే వేరే సెక్స్ ఏవైతే ఉన్నాయో ఇస్లాంలో, వాళ్ళు కూడా ఈ వహాబీ డిఎన్ఏతో భయపడాల్సిందే. ఎందుకంటే ఈ ముస్లింలు కేవలం హిందువులకు మాత్రమే శత్రువులు కాదండి, వాళ్ళల్లో వాళ్ళు కూడా చంపుకుంటారు. అదే జరిగింది సంబల్లో. ఐదుగురు చచ్చిపోవడానికి కారణం పోలీసు వాళ్ళు కాదు, ఎందుకంటే పోలీసు వాళ్ళే చెప్తున్నారు ఈ విషయాన్ని. ఆ అక్రమంగా పాకిస్తాన్ నుంచి తెచ్చుకున్న గన్లతోటే ఆ ఐదుగురిని షూట్ చేశారు. కానీ ఆ అభాండాన్ని ఎవరి మీద వేస్తున్నారండి? పోలీసుల మీద వేస్తున్నారు.
కానీ స్పష్టంగా అలాంటి బుల్లెట్లు కానీ అలాంటి గన్నులు కానీ పోలీసు వాళ్ళు వాడరు. ఇది ఇప్పటి నుంచే కాదండి, ఈ సంబల్ అనే ప్రాంతం నుంచి అంతకు ముందు కూడా అనేక సార్లు, అంటే ఈ అఖిలేష్ యాదవ్ కూడా ఉన్నప్పుడు అక్కడ అనేక మంది టెర్రరిస్టులు అరెస్ట్ అయ్యారు, ఎవరైతే పాకిస్తాన్లో ట్రైనింగ్ అయ్యారు. సో ఒక విషయాన్ని గమనించుకోండి ప్రేక్షకులు, ఇస్లామిక్ తీవ్రవాదం వల్ల హిందువులకు ఎట్లాగూ అపాయం ఉంది, హిందువులకే కాదు ముస్లింలకు కూడా అపాయము, క్రిస్టియన్లకు కూడా అపాయం ఉంది. యోగి ఆదిత్యనాథ్ గారు ఈ డిఎన్ఏ గురించి మాట్లాడుతున్నారన్నమాట. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. ఈ ఇస్లామిక్ డిఎన్ఏ ఏదైతే జిహాదీ డిఎన్ఏ ఉందో దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మనం ఇప్పటి నుంచే ప్రిపరేషన్లు మొదలు పెట్టుకోవాలి, దానిని ఎదుర్కోవాలి. సో అది నేను చెప్పాలనుకున్నాను. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ప్రేక్షకులు. నమస్తే.